ఉంది కదా, ఆ కౌంటర్ తీసేయాలి. ఎవ్వి ఉంచొద్దు. నీ కానీ నీ అసలు ఉంచొద్దు. ఆ కిరాయికి సంబంధించిన ఏమి ఉండద్దు అక్కడ. నువ్వు స్వతహాగా బతకాలనుకుంటే రా, నేను వేయిస్తాం, నువ్వు బతుకు. అంతేగాని నువ్వు ఇంకోని కిరాయిలు నెలకి 8,000 కిరాయి కడతావా? బుద్ధి ఉందా కొద్దిగా? ఏందా ఇది?
ఎక్కుతారా, ఎక్కుతారా?
ఈ షాప్ ఎవరిదమ్మా? ఈ షాప్, ఇప్పుడు కూర్చున్న షాప్ ఎవరిది?
ఇది ఈశ్వరన్న.
ఎంత ఇస్తాడు కూలి మీకు?
250.
రోజు 250. మీ షాప్ కాదు.
కాదు.
ఇది ఏమో, మీది కాదు కదా? మీరు కూలికి కూర్చుంటారు ఇక్కడ. నీదమ్మా, నువ్వు కూడా కూలికేనా? రోజు ఎంత? 300 కూర్చుంటావు ఎండల. అయితే ఇప్పుడు నేనేం చేస్తా అంటే మీ ముగ్గురికి లోన్ ఇప్పిస్తాను మెప్మా ద్వారా, ఓకే? మీరు నెలకు ఒకవేళ 20,000 తీసుకుంటే నెలకు 1000 కట్టాలి. ఒకవేళ 10,000 తీసుకుంటే నెలకు 500 కట్టాలి. ఈ జాగాడ అంగడి ఉంది అమ్మా, ఆడ కూర్చోబెడతాం. మీకు ఛత్రి ఇప్పిస్తా, సామాన్ ఇప్పిస్తా.
సరే సార్.
మీ దందా మీరు చేసుకోండి.
చేసుకుంటాం.
అర్థమైందా అమ్మా? సో మీకు ఖచ్చితంగా మీకు అందరికీ లోన్ మాత్రం ఇప్పించే బాధ్యత నాది.
సరే.
నేను జిమ్మేదారి తీసుకుంటాను. ఓకే? మీరేం బాధపడేది లేదు. మీకు ఖచ్చితంగా లోన్ ఇప్పిస్తా.
సరే సార్.
మీరు ఇక్కడ కూర్చుంటే, దినం మొత్తం కూర్చుంటే 300 ఇస్తారు. మీకు 1000 రూపాయలు సంపాదిస్తారు. 300.
250.
250 రూపాయలు ఇస్తున్నారు.
300 అన్నీ.
ఈశ్వరయ్య అనే వ్యక్తి ఇక్కడ మొత్తం మూడు దుకాణాలు మొత్తం కబ్జా చేసి వీళ్ళని కూలీలుగా పెట్టి డైలీ 250 చొప్పున వీళ్ళ కూలీగా పెడుతుంది. సో ఇది చాలా అనైతికం. సో వీళ్ళందరికీ, వీళ్ళు మహిళలు, వీళ్ళకు బతుకు ఇదే కాబట్టి వీళ్ళందరికీ మున్సిపల్ పక్షాన మేము మెప్మా ద్వారా లోన్స్ ఇప్పిస్తాం. లోన్ ఇప్పించి వీళ్ళకి అండగా ఉంటాం. ఎందుకంటే వీళ్ళ బ్రతుకు ఆధారం ఇది కాబట్టి వీళ్ళు తప్పకుండా ఈ 1 వీక్లోనే వీళ్ళకి లోన్ ఇప్పించి ఖచ్చితంగా అక్కడ షిఫ్ట్ చేస్తాం. వీళ్ళకంతా కూరగాయలు అమ్ముతారు. సంతోషమా అమ్మా?
సంతోషమే.
ఇప్పించే బాధ్యత నాది. ఓకే, ఛత్రి కూడా ఇప్పిస్తా, ఛత్రి దాంట్లో రాకుండా నేను ఇప్పిస్తా. ఓకే, కాబట్టి నెక్స్ట్ ఎవరున్నా కూడా ఇక్కడ చాలా మంది మా యొక్క పరిశీలన ఏంటంటే 3-4 డేస్ నుండి మనం ఒక 2-3 నెలల నుండి మనం మొత్తం సర్వే చేస్తే ఈ యొక్క మన యొక్క ఫ్లైఓవర్ కింద ఉన్న చాలా మంది కొంత డబ్బాలు పెట్టుకుని జాగా కబ్జా చేసి కిరాయికి ఇస్తున్నారు. కొంతమంది వ్యాపారస్తులు వాళ్ళ షాప్కు ముందు కొన్ని కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అవి పెట్టించి వాళ్ళు అవి కూడా కిరాయి తీసుకుంటారు. ఇది చాలా నేరం. ఎందుకంటే నిజంగా ఎవరైతే బతుకుతుండ్రో, రోడ్డు మీద వ్యాపారం చేస్తుండ్రో వాళ్ళు చిరు వ్యాపారులు, వాళ్ళ యొక్క జీవన ఉపాధి కొరకు వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా తప్పకుండా ఏమైనా అవసరం ఉంటే మున్సిపాలిటీకి రాండి, ఎవరిని కూడా రోడ్డు మీద తీసుకురాం. ప్రతి ఒక్క జీవనోపాధి కొరకు బతికే ప్రతి పేదవాడిని చూసుకోవాలి బాధ్యత ప్రభుత్వం అనేది మాది. కాబట్టి వాళ్ళకందరికీ కూడా తప్పకుండా ఉపాధి కల్పిస్తాం. కొన్ని ఇప్పుడు చూస్తాం, ఒక్కొక్కళ్ళు మూడు మూడు బండిలు, అవి అవసరం కూడా లేదు. ఒక బండి మీద వ్యాపారం చేసుకోవచ్చు, కానీ మూడు మూడు బండిలు పెట్టి అక్కడ వ్యాపారం చేస్తే అక్కడ యాక్సిడెంట్ అవుతున్నాయి, పార్కింగ్ ప్లేస్ కూడా లేదు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా పేద ప్రజలు అయితే ఈ ఫ్లైఓవర్ కింద కానీ రోడ్డు మీద కూడా కూర్చుని వాళ్ళ యొక్క వ్యాపారాన్ని కొనసాగించి జీవనోపాధి కల్పించుకుంటారో వాళ్ళకి తప్పకుండా ప్రత్యామ్నాయం చూస్తాం. అవసరమైతే అక్కడే వాళ్ళని సెటిల్ చేస్తాం. ఇక లేని వారికి కూరగాయల మార్కెట్ కానీ ఇక్కడ మనకు వేరే దగ్గర కానీ వాళ్ళకు ప్రత్యామ్నాయం చూసి లోన్ ఇప్పించి వాళ్ళందరినీ మనం ఆల్టర్నేటివ్ చూసుకుని వాళ్ళకి జీవనోపాధికి ఎటువంటి కూడా హాని కలగకుండా చూసుకునే బాధ్యత మాది తెలియదు.